వరంగల్ జిల్లా రామన్నపేట కాలనీలోని మూన్ లైట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినాయక నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. రామన్నపేట కాలనీలో భక్తుల కోలాహలం నెలకొంది. గణనాథునికి భక్తులు ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ డప్పు చప్పుళ్ల మధ్య కోలాటాలతో ఊరేగింపుగా నిమజ్జనానికి తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో మూన్ లైట్ అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
నా పేరు ఠాకూర్ ఆకాష్ సింగ్, రంగంపేట్. మూన్ లైట్ యూత్ అసోసియేషన్ గణపతి మహారాజ్ ఇవాళ విసర్జనం జరుగుతుంది. 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని, మరి ఈ రోజు నవరాత్రులు పూర్తి చేసుకొని విసర్జనానికి మన గణనాథుడు బయలుదేరాడు. పర్యావరణ పరిరక్షణ కోసము ఆలోచించి 34 సంవత్సరాలుగా మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ మన పరిరక్షణ కాపాడాలనే ఉద్దేశంతో మన గణనాథుని ఈ 9 రోజులు నవరాత్రులు పూర్తి చేసుకుని ఇవాళ విసర్జనము మొదలైంది. కావున నా యొక్క కోరిక ఏంటంటే, మిగతా విగ్రహాలు కూడా పర్యావరణ పరిరక్షణ కోసము మట్టి విగ్రహాలను పెట్టి మన పర్యావరణ పరిరక్షణని కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా 34 సంవత్సరాల నుంచి ఈ విగ్రహాన్ని పెడుతున్నాను. ఈ 9 నవరాత్రులు ఘనంగా పూజలు విధించుకొని ఇవాళ విసర్జనానికి మా గణనాథుడు మూన్ లైట్ యూత్ అసోసియేషన్ రంగంపేట నుంచి బయలుదేరాడు.
ఏమేం
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఈ 9 రోజులు ఏం కార్యక్రమాలు చేస్తారు?
జై బోలో మూన్ లైట్ మహారాజ్ కి.
మా గణనాథుని దగ్గర మన అన్నదాన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు తో పాటు ఇక్కడ పర్యావరణ పరిరక్షణ కోసము ముఖ్యంగా అందరికీ తెలుపడం జరిగింది.